ఆరుగురు సభ్యులతో కూడిన రెండు కేంద్ర విపత్తు నిర్వహణ బృందాలు ఖమ్మం జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి బాధితుల కష్టాలు అడిగి తెలుసుకున్నారు. భారీ వర్షాలు, వరదలతో సర్వం కోల్పోయి పీకలతో కష్టాల్లో ఉన్నామని వరద బాధితులు, అన్నదాతలు అధికారులతో తమ గోడు వెళ్లబోసుకున్నారు. వరదలతో ఇళ్లు కోల్పోయామని, వేలకు వేలు పెట్టుబడులు పెట్టి సాగు చేసిన పంటలు కొట్టుకుపోయాయన్నారు. నిలువ నీడలేక కట్టుబట్టలతో మిగిలామని, తమను ఆదుకోవాలని కేంద్ర బృందాలకు మొరపెట్టుకున్నారు. భారీ వర్షాలు, వరదలతో తీవ్రంగా నష్టపోయి ఆపన్నహస్తం కోసం ఎదురు చూస్తున్న బాధితుల్లో భరోసా నింపడమే లక్ష్యంగా ఖమ్మం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర విపత్తు నిర్వహణ బృందాలు పర్యటించాయి. మొత్తం ఆరుగురు సభ్యులు రెండు బృందాలుగా విడిపోయి ఖమ్మం జిల్లాలోని కూసుమంచి, ఖమ్మం గ్రామీణం, తిరుమలాయపాలెం మండలాల్లో తొలి రోజు క్షేత్రస్థాయిలో పర్యటించారు. బాధితులు, రైతుల కష్టాలు అడిగి తెలుసుకున్నారు. కోతకు గురైన పొలాలు, ఇసుక మేటలు వేసిన పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. పంట నష్టంపై అన్నదాతలు కేంద్ర బృంద సభ్యులకు వివరించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, వ్యవసాయ ఉద్యాన అధికారులు నష్టం వివరాలను కేంద్ర బృందానికి విన్నవించారు. రెండో బృందం మల్లాయిగూడెం పంచాయతీలో వరదల ధాటికి కొట్టుకుపోయిన పంచాయతీరాజ్ రహదారిని పరిశీలించింది. పాలేరు జలాశయం వద్ద గండిపడిన సాగర్ ఎడమ కాల్వను పరిశీలించారు. జలవనరుల శాఖ సీఏ విద్యాసాగర్ జిల్లాలో సాగునీటి రంగానికి జరిగిన నష్టంపై కేంద్ర బృందానికి వివరించారు. తర్వాత ఎర్రగడ్డ తండాకు చేరుకుని భారీ వర్షాలకు నీట మునిగిన భక్త రామదాస్ ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ ను పరిశీలించారు. నీట మునిగిన మోటార్లు, ప్యానెల్ బోర్డులను పరిశీలించారు. కూసుమంచి మండల పర్యటన తర్వాత ఖమ్మం గ్రామీణంలోని గూడూరుపాడు, తనకంపాడు గ్రామాల పరిధిలో ఆకేరు వరదకు కొట్టుకుపోయిన పంట పొలాలు, కోతకు గురై భారీగా ఇసుక మెట్టలు వేసిన వ్యవసాయ భూములను కేంద్ర బృందం పరిశీలించింది. రైతులతో నష్టపోయిన పంట వివరాలు అడిగి తెలుసుకున్నారు. రెండు గ్రామాల రైతులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్థానిక రైతులను ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారని వివరాలు అడిగారు. పంటల సాగుకు ఎంత ఖర్చయిందని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రెండు గ్రామాలకు చెందిన కొంతమంది రైతులు భారీ వర్షాలు, వరదలు మిగిల్చిన నష్టాలపై వివరించి తమ గోడు వెళ్లబోసుకున్నారు. అనంతరం పంట నష్టానికి సంబంధించి అధికారులు ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను కేంద్ర బృందం తిలకించింది. కస్నా తండాలో భారీ వర్షాలు, వరదలకు దెబ్బతిన్న నీట మునిగిన ఇళ్లను కేంద్ర బృందం పరిశీలించింది. బాధితులతో మాట్లాడి వరద మిగిల్చిన నష్టాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. తిరుమలాయపాలెం మండలం రాకాసి తండాలో పర్యటించారు. తండాలో ఇళ్లను పరిశీలించారు. తండావాసులతో మాట్లాడారు. ఈ సందర్భంగా రైతులు, వరద బాధితులు మనోధైర్యం కోల్పోవద్దంటూ కేంద్ర బృందం సభ్యులు భరోసా ఇచ్చారు. రెండో రోజు పర్యటనలో భాగంగా ఖమ్మం నగరంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందాలు పర్యటించనున్నాయి.